Hi friends, welcome to Vinod Patil channel. నేను మీకు ఇప్పుడు చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే, మీ ఆధార్ కార్డుకు లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ నంబర్ను ఎలా మార్చుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. మీకు కనుక ఒకటి కన్నా ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే అప్పుడు మీకు నచ్చిన బ్యాంక్ అకౌంట్ను మీరు మీ ఆధార్ కార్డుకు లింక్ చేసుకోవచ్చు. గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బులు, డీబీటీ డబ్బులు అనగా గ్యాస్ సబ్సిడీ కానీ, స్కాలర్షిప్స్ కానీ, పిఎం కిసాన్ డబ్బులు కానీ, అలాగే మార్కెట్లో అమ్మినప్పుడు పడే డబ్బులు కానీ డిఫాల్ట్గా ఆధార్ కార్డుకు లింక్ అయిన బ్యాంక్ అకౌంట్లో పడతాయి అన్నమాట. ఇప్పుడు మీరు మీ నచ్చిన అకౌంట్ను ఆధార్ కార్డుకు లింక్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తాను. ముందుగా మీరు మీ మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ను ఓపెన్ చేయండి. క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ అయిన తర్వాత గూగుల్లో NPCI అని చెప్పి సెర్చ్ చేయండి. ఇది గవర్నమెంట్ వారి అఫీషియల్ వెబ్సైట్. మీద ఒకసారి క్లిక్ చేయండి. NPCI site open అయిన తర్వాత ఇక్కడ చూడండి, సెకండ్ ట్యాబ్లో మీకు కన్జ్యూమర్ అని చెప్పి కనిపిస్తుంది. దీని మీద ఇంకొకసారి ట్యాప్ చేయండి. ట్యాప్ చేయగానే మీకు ఇక్కడ Bharat Aadhaar seeding enabler base అని చెప్పి కనిపిస్తుంది. దీని మీద ఇంకొకసారి ట్యాప్ చేయండి. ట్యాప్ చేయగానే మనకి ఇక్కడ చూడండి ఒక విండో ఓపెన్ అయింది. దీనికి సంబంధించి ఒక టైం ఉంటుందన్నమాట. ఇక్కడ సెషన్ ఉంటుంది. అంటే మీరు ఏం చేయాలనుకున్నా కానీ ఈ టైం లోపు మీరు ఇక్కడ చేసుకోవచ్చు అనమాట. మీరు మీ ఆధార్ కార్డుకు ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అయిందో ముందుగా తెలుసుకోవచ్చు. అలాగే మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నంబర్ మార్చుకోవాలనుకుంటే ఇక్కడ సెకండ్ ఆప్షన్ చూడండి, ఆధార్ సీడింగ్ డీసీడింగ్ అని ఉంది. దీని మీద ఒకసారి ట్యాప్ చేయండి. ఇక్కడ ఆధార్ నంబర్ అడుగుతుంది. అలాగే ఇక్కడ సీడింగా డీసీడింగా అంటుంది. ముందుగా మీరు ఆధార్ నంబర్ను ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి సీడింగ్ మీద ట్యాప్ చేయండి. తర్వాత మీరు బ్యాంకు అకౌంట్ ఎందులోకైతే మారాలనుకుంటున్నారో ఆ బ్యాంకును ఇక్కడ లిస్ట్లో చూసుకోండి. ఇక్కడ ఉన్న బ్యాంక్ అకౌంట్లకు మాత్రమే మీరు చేంజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ బ్యాంక్ ఇందులో లేకుంటే ఆ అకౌంట్ చేంజ్ చేయడానికి వీలు కాదనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి చూపిస్తాను ఇప్పుడు మీకు.
సీడింగ్ చేయాలంటే మీ ఆధార్ నంబర్కు మొబైల్ నంబర్ ఖచ్చితంగా లింక్ అయి ఉండాలి.
ఇక్కడ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని చెప్పి సెలెక్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ మీకు సీడింగ్ టైప్ అని ఉంది. ఇందులో ఫ్రెష్ సీడింగా లేకపోతే మూవ్మెంట్ అంటే సేమ్ బ్యాంక్లో ఇంకొక అకౌంట్ ఉంటే అక్కడ మారవాలనుకుంటున్నారా, లేకపోతే అనదర్ బ్యాంక్ ఒక బ్యాంక్ నుంచి ఇంకో బ్యాంకు మారవాలనుకుంటున్నారా, ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఒక బ్యాంకు నుండి ఇంకొక బ్యాంకు మారవాలని చెప్పి సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ నెక్స్ట్ చూడండి, ఇక్కడ అకౌంట్ నంబరు మీరు ఏ బ్యాంక్ అయితే లింక్ చేయాలనుకుంటున్నారో ఆ బ్యాంకు సంబంధించిన అకౌంట్ నంబర్ ఇక్కడ ఇవ్వండి. కన్ఫర్మ్ అకౌంట్ నంబర్, ఇంకోసారి ఆ బ్యాంక్ అకౌంట్ నంబర్ ఇవ్వండి. ఇక్కడ ఫస్ట్ సెకండ్లో సేమ్ అకౌంట్ నంబర్ ఉండాలి, మ్యాచ్ అవుతుందని చెప్పి చూపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చెక్ బాక్స్ ఉంది. ఈ చెక్ బాక్స్ను ఓకే చేసుకోండి. ఓకే చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ క్యాప్చా కోడ్ ఉంది. ఈ క్యాప్చా కోడ్ను ఎంటర్ చేయండి, సేమ్ అదే నంబర్ను ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ బటన్ ఉంది. బటన్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మీకు ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఓపెన్ అవుతుంది. దీన్ని స్క్రోల్ చేసిన తర్వాత చివరగా ఇక్కడ మీకు అగ్రి అండ్ కంటిన్యూ అని చెప్పి కనిపిస్తుంది. ఓకే అనండి. దీన్ని ఓకే అనగానే మీకు ఇక్కడ చూడండి, మీ ఆధార్ కార్డుకు లింక్ అయిన మొబైల్ నెంబర్కు ఒక ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీ నెంబర్ను ఇక్కడ కన్ఫర్మ్ చేయాలి.
కన్ఫర్మ్ చేయగానే మీకు ఇక్కడ విండో ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, మీకు ప్రస్తుతం ఆధార్ నంబరు ఏ బ్యాంక్ అయితే లింక్ అయిందో ఆ బ్యాంక్ నేమ్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. మీరు నెక్స్ట్ ఇక్కడ ఏ బ్యాంక్ వెళ్తున్నారో ఆ బ్యాంక్ పేరు కూడా చూపిస్తుంది. ఇక్కడ నెక్స్ట్ కన్ఫర్మ్ అనగానే ఒక 2 సెకండ్స్లో మీరు మీ యొక్క ఆధార్ కార్డుకు కొత్త బ్యాంకును లింక్ చేసుకోవచ్చు. ఇలా మీ మొబైల్లోనే ఆధార్ కార్డుకు లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ను మార్చుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.